Hi friends, West Godavari Tadepalligudem వచ్చేసానండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? 2 BHK flats for sale, 2 BHK flats for sale, Harivillu. Apartment name Harivillu, Tadepalligudem. చూడండి ఎలివేషన్ ఎంత బాగుందో. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఆల్రెడీ సైడ్ ఎలివేషన్ చూపించాను. చూడండి లుక్ ఎంత బాగుందో. నెక్స్ట్ మీకు స్టిల్ట్ ఫ్లోర్ చూపిస్తానండి. కార్ పార్కింగ్, మనకి ఇన్నోవా కార్ పార్కింగ్ అండి. 2 lifts and 2 stair cases ఉన్నాయి. మనకి జనరేటర్ కూడా ఉందండి. అదిగోండి జనరేటరు. మరి పైకి వెళ్ళిపోదామా? మీకు మోడల్ ఫ్లాట్ చూపిస్తాను. అడ్రస్ వచ్చేసి గణేష్ నగర్, ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన, తాడేపల్లిగూడెం అండి. ఇది స్పేషియస్ హాల్ అండి. స్పేషియస్ లివింగ్ రూమ్ అని కూడా అనొచ్చు. తర్వాత మనకి east facing 1100 SFT, west 1223 SFT, north 1125 SFT అందుబాటులో ఉన్నాయండి. అది డైనింగ్ అండి. తర్వాత ఇది 5 స్టోరీడ్ బిల్డింగ్ అండి. Each floor 10 flats, total 50 flats అండి. వచ్చేసాం చూసారా మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి. Children bedroom with attached toilet అండి. బాల్కనీ కూడా ఉంది. బాల్కనీలోంచి మనకి పుష్కలంగా గాలి వెలుతురు వస్తుంది. చూసారా, ఓపెన్ ప్లేస్ ఉంది. నా ఛానల్ పేరు Maths Magician. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ప్రతి రూమ్ గురించి కూడా అండ్ ఫీచర్స్, ఎమ్యూనిటీస్ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. మళ్ళీ మనం హాల్లోకి వచ్చేసాము. అదిగోండి మనకి డైనింగ్ కనిపిస్తుంది. నెక్స్ట్ మీకు డైనింగ్ రూమ్ చూపించాను కదండి. ఇప్పుడు కిచెన్ చూపిస్తున్నాను. కిచెన్ అండి. మనకి యూటిలిటీ కూడా ఉంది. చూడండి యూటిలిటీలోకి వెళ్ళాం కదా, మనకి అంతా ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది కదా. అంటే మన అపార్ట్మెంట్కి ఫ్రంట్ అంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి. 100% వాస్తు. మీరు హ్యాపీగా వీడియో చూసిన తర్వాత మీరు ఫోన్ చేయండి. నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ప్రతిదీ కూడా బ్రాండెడ్ అండ్ క్వాలిటీ మెటీరియల్ అండి. మీకు లాస్ట్లో చెప్తాను ఎమ్యూనిటీస్. మాస్టర్ బెడ్రూమ్ చూసేయండి. లోపల అటాచ్డ్ టాయిలెట్ అండి. నెక్స్ట్ మీకు నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి. ఇంకా మీకు ఫీచర్స్ గురించి చెప్పాలంటే prime location, contemporary elevation, premium quality construction, 100% vastu, boom barrier, car parking per unit, excellent ventilation, intercom, video door phone, CCTV security, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయండి. Thank you అండి వెరీ మచ్. Bye bye.